అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G News Global. నేను గణేష్. ప్రజలారా, దీన్ని కాటారం సబ్ డివిజన్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను వీలైనంత వరకు మీరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ మీరు ఆదరించిన వాళ్ళు అయిపోతారు. రైట్, కాటారం సబ్ డివిజన్లో మేడారం జాతరను పురస్కరించుకొని కొన్ని కొన్ని సమస్యల మీద మాట్లాడాలి అన్న అని చెప్పి ప్రజలు కొంతమంది నాకు నిన్నటి ఫోన్ చేయడం జరుగుతూ ఉన్నది. దాని మీద నేను కూడా మాట్లాడాలని చెప్పి ఈరోజు డిసైడ్ చేసి ఈరోజు వీడియో పెట్టడం జరుగుతా ఉంది. ప్రధానంగా కాటారం సబ్ డివిజన్లో కాటారం మెయిన్ సెంటర్లో గారపల్లి అంటారు, గారపల్లి మెయిన్ సెంటర్లో కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ మీద నేను దాని మీద మాట్లాడదలుచుకున్నా. అదేవిధంగా ఇది వ్యక్తిగతం కాదు, కేవలం ప్రజల చెప్పిన విధంగానే నేను మాట్లాడదలుచుకున్నా. ఏ విధంగా అంటే కాటారానికి ఒక తాత్కాలిక బస్ స్టాండ్ ఏర్పాటు చేయాలి అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు కొత్త బస్ స్టాండ్ అయితే ఎట్లా కట్టలేరు, ఇతను కాదు, మీరు చేయలేరు. కానీ ఇప్పుడు తాత్కాలిక ఒక బస్ స్టాండ్ ఏర్పాటు చేసి మేడారం పోయే భక్తులకు ఒక బస్ స్టాండ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళను ఒక స్టేజ్ దగ్గర ఉంచాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకు అంటే ఆర్టీసీ బస్సులు నడి సెంటర్లో ఆగుతూ ఉన్నాయి, నడి సెంటర్లో ఆగుతూ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ ఎక్కువ మొత్తంలో అక్కడ రష్ ఉంటున్నది. చాలామంది పబ్లిక్ షాపుల రేకుల షెడ్ల కింద, వాళ్ళ షాపుల కింద, వీళ్ళ షాపుల కింద, రేకుల షెడ్ల కింద ఎండలో ఉంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. ప్రజలు కూడా ఈ విషయం మాట్లాడడం జరిగింది. ఇక్కడ తాత్కాలిక బస్ స్టాండ్ ఏర్పాటు చేస్తే ఏం జరుగుతుంది అంటే ఒక సిటీ అవుట్స్కట్లో ఒక టెంట్ లాగా ఏర్పాటు చేసి ఎవరైతే మేడారం పోయే భక్తులు ఉంటారో వాళ్లకు అక్కడ ఉండడానికి సేఫెస్ట్ ప్లేస్గా ఉంటుంది. అదేవిధంగా బస్సులు కూడా అక్కడ ఆగుతాయి. అక్కడ ఆగితే వాళ్ళు ఎక్కటోళ్ళు ఎక్కవచ్చు, దిగటోళ్ళు దిగవచ్చు, మేడారం పోవడానికి సులభంగా ఉంటుంది. ఒకవేళ సెంటర్లోనే బస్సులు ఆగితే ఏం జరుగుతుంది, ఏదైనా ఇసుక టిప్పర్ కానీ, ఇసుక సంబంధించిన లారీ కానీ, ఈ ఏదైనా వెహికల్ వచ్చి బస్సుకు తాకడం కానీ, స్కూటర్లో తాకడం కానీ ఇవంతా ఇబ్బందులు నెలకొంటాయి. కాబట్టి భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిటీ అవుట్స్కట్లో ఒక తాత్కాలిక బస్ స్టాండ్ ఏర్పాటు చేస్తే బస్సులు అక్కడే ఆగుతాయి, పబ్లిక్ దిగుతారు, ఎక్కుతారు, రవాణా సౌకర్యం ఈజీగా ఉంటుంది. సెంటర్లో కూడా రద్దీ తక్కువ ఉంటుంది, ట్రాఫిక్ కూడా ఎక్కువ కాకుండా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాటారం సబ్ డివిజన్కి తాత్కాలిక బస్ స్టాండ్ ఏర్పాటు చేయాలి, సిటీ అవుట్స్కట్లో ఏర్పాటు చేయాలి. మేడారం పోయే వచ్చే భక్తులకు ఇది ఈజీగా ఉండేటట్టు చేయాలి అని చెప్పి ప్రజలు దీని మీద కూడా ప్రస్తావించండి అని చెప్పి కూడా మాట్లాడుకోవచ్చు. ఇక ఇంకొకటి, ఇసుక లారీలు, ఇసుక ట్రాక్టర్లు, మట్టి ట్రాక్టర్లు, ఇసుక సంబంధించిన ఏదైతే వెహికల్ ఉన్నాయో 10-15 రోజుల వరకు తాత్కాలికంగా బంద్ పెట్టి ఆఫ్టర్ జాతర తర్వాత మళ్ళీ చేసుకోవడానికి పర్మిషన్ పెట్టండి అని చెప్పి పబ్లిక్ కూడా దీని మీద రేజ్ చేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఏ విధంగా అంటే ఇప్పుడు మేడారం జాతరని పురస్కరించుకొని వందలాది భక్తులు ఈ కాటారం సెంటర్లో ఆగుతారు. ఆగడం వలన అక్కడ ఇసుక లారీలు పోతూ ఉన్నాయి, ఇసుక ట్రాక్టర్లు పోతూ ఉన్నాయి, మట్టి ట్రాక్టర్లు పోతూ ఉన్నాయి, ఇతర టూ వీలర్లు, ఫోర్ వీలర్లు ఇవన్నీ నడి సెంటర్లో ఆగడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఎక్కువ మొత్తంలో ఈ యాక్సిడెంట్లు జరిగే సూచన కనబడతా ఉంది. కాబట్టి ఈ 10-15 రోజుల వరకు ఇసుక ట్రాక్టర్లు, ఇసుక లారీలు, మట్టి ట్రాక్టర్లు, ఇతర ఏదైనా బిజినెస్ సంబంధించిన వ్యవహారాలు ఏమన్నా ఉంటే అవిటిని ఒక 15 రోజులు స్టాప్ చేసి మేడారం పోయే భక్తులకు ఈజీగా ఉండేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు దీన్ని కూడా ప్రస్తావన చేయండి అని చెప్పి. ఇంకొకటి విషయం చూసుకున్నట్టయితే పోలీస్ శాఖ ద్వారా, పోలీస్ శాఖ కేవలం మేడారం జాతరనే సెక్యూరిటీ ఇవ్వడం కాదు, సిటీలలో కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. మనకు కాటారం సబ్ డివిజన్ సంబంధించి 5 మండలాలు ఉన్నాయి. 5 మండలాలలో ప్రధాన కూడలి ఏంటిదంటే కాటారం సబ్ డివిజనే, కాటారం మెయిన్ సెంటరే. కాబట్టి వరంగల్ రోడ్, మంతిన్ రోడ్, మాదాపూర్ రోడ్ 3 రోజులకు ఈ 3 రోజులలో ఇద్దరిద్దరు కానిస్టేబుల్ని ఇచ్చి ట్రాఫిక్ ను సిటీ అవుట్స్కట్ కు పోయేటట్టు చొరవ చూపాలని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకు అంటే సెంటర్లో ట్రాఫిక్ ఉండడం వలన పబ్లిక్ లకు చాలా డిస్టర్బెన్స్ తయారైతా ఉన్నది, పబ్లిక్ కు ఆపదలు ఉంటాయని చెప్పి వాళ్ళు కూడా దీని మీద డిస్కషన్ చేయండి, దీని మీద మాట్లాడండి అని చెప్పి కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే నేనేమంటున్నా అంటే కాటారం బస్ స్టాండ్ లేకుండా పెద్దగా వచ్చే ఫరక్ ఏం లేదు, మీరు చేయరు, మీరు కట్టరు, మీతో కాదు. ఏంటంటే ఏ విధంగా ఉందంటే మీరు ఏమిరలింగా అంటే ఎప్పటాట కథే అనే విధంగా మీరు నిర్వహిస్తారు అనేది పబ్లిక్ దృష్టిలో ఉన్నది. పబ్లిక్ కూడా ఇదే అనుకుంటున్నారు. కానీ తాత్కాలికంగా ఈ సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మేడారం పోయొచ్చే భక్తులకు ఈజీగా ఉంటుంది అని చెప్పి పబ్లిక్ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి డస్ట్ విషయంలో కాటారం సెంటర్లో డస్ట్ లేచి షాపు యజమాన్యంలో షాపులలో పడతా ఉన్నది. ఆ డస్ట్ విషయంలో కూడా కొంచెం పారిశుద్ధ కార్మికులను పెట్టి ప్రతిరోజు పొద్దున సాయంత్రం వాటర్ కొట్టించి ఆ డస్ట్ లేవకుండా చేయాలి అనేది కూడా ప్రజలు దీని మీద ఒక క్వశ్చన్గా లేవనెత్తు అని చెప్పి కూడా మాట్లాడుకొచ్చారు. అయితే డస్ట్ విషయం చూసుకున్నట్టయితే డస్ట్ మొత్తం లేచి అక్కడ లారీలు పోతూ ఉంటే లారీలలో వచ్చే డస్ట్ మొత్తం లేచి టైర్లు పగిలి అక్కడ ఎవరైతే వర్తక సంఘాలు ఉన్నారో బట్టల షాపులలో, టీ ప్యాలెస్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం డస్ట్ అంతా వాళ్ళ మీదే పడిపోతున్నది. మేము వ్యాపారం చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. కాబట్టి లారీలు ప్రధానంగా ఇసుక లారీలు, బొగ్గు లారీలు ఏవైతే ఉన్నాయో వీటిని దారి మళ్లించే ప్రయత్నం చేయండి. ఈ 10-15 డేస్ దారి మళ్లించే ప్రయత్నం చేయండి. దారి మళ్లించి మా వ్యాపారాన్ని కొంచెం చేసుకునే విధంగా చేయండి అని చెప్పి ఈ విధంగా వ్యాపారస్తులు కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే నేనేమంటున్నా అంటే గౌరవనీయులు పెద్దలు మినిస్టర్ గారు దీని మీద కొంచెం దృష్టి పెట్టి కాటారంలో ఈ వసతులు ఏర్పాటు చేయాలి అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నాం. ఎక్కువ మొత్తంలో పోలీస్ ప్రొటెక్షన్, డస్ట్ విషయం, తాత్కాలిక బస్ స్టాండ్, ఇతర ఏదైనా సౌకర్యాల నిమిత్తం పబ్లిక్ కాకుండా ఇవన్నీ ఏర్పాటు చేయాలి అని చెప్పి ప్రజలు కూడా ఈ విధంగా విశ్వాసంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏదేమైనా ప్రభుత్వం దృష్టికి ఈ వీడియో పోయేటట్టు మీరు షేర్ చేయండి. షేర్ చేసి కాటారం సబ్ డివిజన్లో ఇంకో కొన్ని విషయాలు ఉన్నాయి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అక్రమంగా కొన్ని కొన్ని ఇసుక టిప్పర్లు కానీ అవిటిని ఒక 15 రోజులు ఆపాలి అని చెప్తా ఉన్నారు. ఈ బొగ్గు లారీలు ఏవైతే ఉన్నాయో తాడ్చెర్ల ఏఎంఆర్ కంపెనీ నుంచి వచ్చే బొగ్గు లారీలు కొయ్యూరు దగ్గరలో ఉన్న కొయ్యూరు టు రుద్రారం పోయే ఆ రోడ్ ఏదైతే ఉందో అక్కడ దారి మళ్ళించి ఆ విధంగా పోయే తట్టు చేయాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇసుక లారీలు, బొగ్గు లారీలు, ఇసుక ట్రాక్టర్లు, మట్టి ట్రాక్టర్లు, 2 వీలర్లు, 4 వీలర్లు, లారీలు, ఆర్టీసీ బస్సులు, ఇవన్నీ సెంటర్కి వచ్చేసరికి అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఒక బస్సు 10 నిమిషాలు ఆగితే దాని వెనక ఒక 20-30 లారీలు ఆగుతున్నాయి, 20-30 ట్రాక్టర్లు ఆగుతున్నాయి, వందలాది మంది సెంటర్లో ఉంటున్నారు. కాబట్టి ఈ పెద్ద పెద్ద గూడ్స్కు సంబంధించిన ఏవైతే ఉన్నాయో దారి మళ్లించాలి. దారి మళ్లించి ప్రజలకు ఇబ్బంది పడకుండా సౌకర్యం నిమిత్తం చేయాలి అని చెప్పి కూడా ఈ ప్రజలు కూడా దీని మీద క్వశ్చన్ చేయండి అని చెప్పి మా ఛానల్కి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఒకటి ఇంకొకటి ఏం చెప్తా ఉన్నాము అంటే, కాటారంలో ప్రధాన సమస్య సెక్యూరిటీకి సంబంధించి పోలీసు వాళ్ళు 3 దారులు ఏవైతే ఉన్నాయో ఇద్దరిద్దరు కానీ కేటాయించి ఎక్కువ ట్రాఫిక్ ఉన్న దగ్గర ట్రాఫిక్ క్లియరింగ్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకు అంటే నడి సెంటర్లో ట్రాఫిక్ ఆగిందనుకో, ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే మేడారం పోయే భక్తులు చాలా ఇబ్బందులు పడతారు. గతంలో కూడా మనం చూసే ఉంటాం, కాటారం నడి సెంటర్లో ఇసుక టిప్పర్లు చేయబట్టి ఎంతో మంది ప్రాణాలు పోయినాయి, ఎంతో మంది అంగవైకల్యంతో ఉన్నారు. ఇలాంటి సంఘటనలు జరగవద్దు. అంటే ట్రాఫిక్ లేనప్పుడే ఇలాంటి సంఘటనలు జరిగినాయి అంటే, ఇప్పుడు మేడారం జాతర స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ మొత్తంలో భక్తులు ఉంటారు. ఎక్కువ మొత్తంలో భక్తులు ఉంటారు కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలి, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చేయాలి అని చెప్పి ప్రజా సంఘాలు, ప్రజలు, ఇతర పార్టీ నాయకులు కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ అని అడుగుతా ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే, గౌరవనీయులు మంత్రి గారు దీని మీద ఒకసారి దృష్టి పెట్టండి. మీ సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి మీరు దృష్టి పెట్టండి. ఒకసారి తాత్కాలిక బస్ స్టాండ్ ఏర్పాటు చేయండి, ప్రజలకు అవసర నిమిత్తం ఏదైనా వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయండి. ఈ డస్ట్కు సంబంధించిన ఇష్యూ ఏమైతుందో దాన్ని కూడా లేవనెత్తండి. ఈ ఇసుక టిప్పర్లను ఒక 15 రోజులు బంద్ పెట్టండి, లారీ టిప్పర్లను కూడా బంద్ పెట్టండి. బొగ్గుకు సంబంధించిన లారీలు ఏవైతే ఉన్నాయో తాడిచెర్ల నుంచి వచ్చే లారీలను కొయ్యూరుకు ఆ పక్కన రోడ్ ఏదైతే ఉందో రుద్రారం వైపు మళ్లించండి. ఈ ఇసుక లారీలు ఏవైతే ఉన్నాయో వీటిని ఒక 15 రోజులు బంద్ పెట్టించండి. ఇంకా సమస్యలు ఏమి ఉన్నా కానీ ప్రజలకు అవసరాలు ఉండే విధంగా చేయండి. ప్రజలకు ఇబ్బంది పడకుండా, భక్తులకు ఇబ్బంది పడకుండా చేయాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మీరు దీని మీద చేస్తారా చేయరా మరి మీకే పెడుతున్నాం. ఎందుకంటే 300-400 కోట్లు పెట్టి అక్కడ డెవలప్ చేస్తున్నారు, కానీ ప్రజలకు అవసరాల నిమిత్తం కూడా చేయాలి. ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారా లేదనేది కూడా మీరు ఆలోచించాలి. ఓన్లీ మేడారంలోనే కాదు, పెద్ద పెద్ద సిటీలు మెయిన్ కూడలి వద్ద ఏం జరుగుతుంది అన్నది కూడా మీరు దృష్టి పెట్టాలి. అలా దృష్టి పెడితేనే మీరు అన్ని ఫాలో అప్ చేసినట్టు. ఏదో మేడారంలో సెక్యూరిటీ ఇస్తున్నాం కదా, మిగతా సిటీలలో సెక్యూరిటీ ఇస్తలేం కదా, మాకేం లే అని చెప్పి మీరు సైలెంట్గా ఉంటే ప్రాణ నష్టం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చి గద్వాలు పట్టుకొని కౌగులు ఇచ్చుకొని దండలేసి దండాలు పెట్టి ఫోటోలకు మొక్కుకుంటా వాళ్ళకు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఇదంతా చేసిన పెంట కంటే ముందే మీరు సెక్యూరిటీ పెడితే ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగాయి, కుటుంబాలు రోడ్డున పడే యాక్సిడెంట్లు గురికావు అని చెప్పి ప్రజలు విశ్వాసం ఇస్తున్నారు.
ఇంకోటి ఏంది అంటే యాక్సిడెంట్లు గురి కాకుండా ప్రతి క్షణం నిఘా పెట్టాలి. పబ్లిక్ కూడా మీరు అవేర్నెస్ పెట్టించాలి. మేడారం పోయే భక్తులకు ప్రతి క్షణం బ్లూ కోట్ ఎవరైతే ఉంటారో బైక్ మీద తిరిగి ఎవరైతే వెహికల్ సెంటర్లో పార్క్ చేస్తారో వాళ్ళను సిటీ అవుట్స్కట్లకు పంపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే హోటల్ దగ్గర, పాన్ షాపుల దగ్గర, టీ ప్యాలెస్ దగ్గర అక్కడిక్కడ గుమిగూడి ఉంటున్నారు జనాలు. పార్కింగ్ విషయంలో అయినా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానంగా ఒక తాత్కాలిక బస్టాండ్ ఏర్పాటు చేయండి. తాత్కాలిక బస్టాండ్ ఏర్పాటు చేస్తే భక్తులకు సౌకర్యంగా ఉంటుంది. లేదు కూడదు మేము ఏం చేయము అంటే అది మీ కర్మ, మీతో కాదు అని చెప్పి ప్రజలు కూడా నమ్ముతారు. ఇక మీ పాలన ఇంతే అధ్వానంగా ఉంది, మీ పాలన మీరు ఎప్పటికీ ఇదే అని చెప్పి కూడా ప్రజలు విశ్వాసం ఇస్తారు. మీ మీద కూడా బాగా నమ్మకం పెట్టుకుంటారు, మరోసారి గెలిపిస్తారు.